అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రెండు రకాలుగా Sweetcorn recipes చూద్దాం. ఇది మిక్స్ వెజ్ స్వీట్ కార్న్ అండి. బయట కొన్నట్లే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రెండు స్వీట్ కార్న్ కొనుక్కు తెచ్చుకుని వీటి నుంచి ఈ విధంగా గింజలు సెపరేట్ చేసుకోవాలి. నేనైతే స్టీమ్ చేస్తున్నానండి. మీరు వాటర్ వేసి ఉడికించుకున్నా పర్వాలేదు. వాటర్ వేసి ఉడికించుకున్నవి చప్పగా ఉంటాయి. ఇవైతే ఇలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీటిని రెండు ప్లేట్ల్లోకి సర్దుకున్నాక నా దగ్గర ఈ విధంగా ఆయకుడం గిన్నె ఉందండి, దీంట్లో స్టీమ్ చేసేస్తున్నాను. మీ దగ్గర ఇది లేకపోతే ఏదైనా గిన్నెలో వాటర్ వేసి పైన ప్లేట్తో ఇది పెట్టి మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకున్నా సరిపోతుంది. ఒక ఇడ్లీ పాత్ర తీసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని స్వీట్ కార్న్ ఇందులో పెట్టుకుని మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. 10 నిమిషాల తర్వాత దీన్ని తీసుకుని ఈ విధంగా ఇడ్లీ పాత్రని సెపరేట్ చేసుకోవాలి. ఇలా స్టీమ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. వీటిని ఒక బౌల్ తీసుకుని స్వీట్ కార్న్ తీసుకుని ఇందులో కొద్దిగా బటర్ వేసుకోండి. మీ దగ్గర బటర్ లేకపోతే వదిలేయండి, ఈ వేడికి ఇది కరిగిపోతుంది. కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా టమాటా ముక్కలు, కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్నది, చిటికెడు సాల్టు, అర స్పూన్ కారం, చిన్న టీ స్పూన్తో చాట్ మసాలా, కొద్దిగా నిమ్మరసం పిండుకొని బాగా కలుపుకోండి. అంతేనండి, mix veg sweet corn ready అయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. మళ్ళీ ఇంకొక బౌల్ తీసుకుని స్టీమ్ చేసిన స్వీట్ కార్న్ తీసుకుని ఇందులో కూడా బటర్ వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర కట్ చేసింది వేసుకుని, కొద్దిగా చిటికెడు సాల్ట్ వేసుకుని, అర స్పూన్ కారం, కొద్దిగా చాట్ మసాలా వేసుకోండి. మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. కొద్దిగా నిమ్మరసం వేసుకుని ఒకసారి కలపండి. ఇది మసాలా స్వీట్ కార్న్ అండి. బయట కొన్న స్వీట్ కార్న్ లాగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లైక్ అయితే చేయండి. Thank you for watching.